ఉత్తమ సింగర్గా గుర్తింపుని అందుకున్న గీతా మాధురి లాంటి సింగర్ మా హాస్పిటల్లో ఉండడం మా లక్ అంటూ డాక్టర్స్ అందరూ పుట్టిన బిడ్డలకి ఎంతో ఘనంగా welcome చెప్తూ కనిపించేశారు క్లాప్స్ కొడుతూ. ఓన్ టాలెంట్తో ఇండస్ట్రీలో ఎదగడం అంటే అది నార్మల్ విషయం కాదు, కానీ అది గీతా మాధురి చేసి చూపించింది. అలానే యాక్టర్ నందుని ప్రేమించి పెళ్లి చేసుకుంటూ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఎంతో సక్సెస్ఫుల్ అయింది. రీసెంట్గా తన ప్రెగ్నెన్సీ విషయాన్ని, తన సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం శ్రీమంతపు వేడుకలు అంటూ ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ వచ్చింది. అటువంటి గీతా మాధురి తనకి పన్నెండు మగపిల్లడు కావాలి అంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రావడం, ఇప్పుడు తను ప పన్నెండు బిడ్డలకి జన్మనివ్వడం అనేది ఎంతో సర్ప్రైజింగ్గా మారిపోయింది. అయితే గీతా మాధురి లాంటి గొప్ప సెలబ్రిటీ మా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం మేము చేసుకున్న లక్ అంటూ పాపతో పాటు గీతా మాధురికి సైతం గ్రాండ్ welcome చెప్తూ క్లాప్స్తో అయితే ఎంతో సందడి చేస్తూ కనిపించేశారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ క్లిప్స్ నెట్టింట వైరల్గా మారుతూ ఉండగా గీతా మాధురి సైతం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ కొన్ని షేర్ చేసుకుంటూ వచ్చింది.